ప్రైజ్లో ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము ఏంటి అంటే ముసుగు. మన యొక్క అంశము ముసుగు. వాక్య భాగం చేసినట్లయితే 2వ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూద్దాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలేను అని వాక్యము మనతో మాట్లాడుతుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనను సరే మన దేహంతో జరిగించినటువంటి క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే కానీ వాటి యొక్క ఫలములను ప్రతివాడు పొందునట్లు మనందరము కూడా క్రీస్తు న్యాయపీఠము ప్రత్యక్షము కావలెను అని వాక్యము వివరిస్తుంది. మనం చేసినటువంటి క్రియలు మంచివైనా చెడ్డివైనా వాటి యొక్క ఫలము పొందుకున్నటకు మనము దేవుని ఎదుట నిలవబడవలసిన వారమై ఉంటున్నాము. అవి మంచివి కావచ్చు లేదా చెడ్డవి కావచ్చు. ఇక్కడ మన క్రియల ఫలము, మనము అవి మంచి కార్యాలు చేసామా చెడ్డ కార్యాలు చేసామా అంటే అది చెప్పేది దేవుడు మాత్రమే. దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట మనము నిలబడి ఉన్నప్పుడు మాత్రమే మనము అవి మంచి చేసామా చెడు చేసామా అని తెలుసుకోగలుగుతాము. కనుక మనము మంచి చేసినా చెడు చేసినా కూడా దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట మనము నిలుచొని వాటి యొక్క ప్రత్యక్షతను మనము పొందవలసిన వారమై ఉంటున్నాము. ఆదాము హవ్వలు చూసినట్లయితే వాళ్ళు పాపం చేసి చెట్టు చాటున వారు దాక్కున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము హవ్వలు పాపము చేసి చెట్టు చాటున దాక్కున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మన హృదయంలో పాపాన్ని దాచిపెట్టుకొని కాలము గడిచిపోతే సరిపోతుంది అని మనం ఒకవేళ అనుకొంచున్నామా? ఆదాము హవ్వలైతే పాపం చేసి చెట్టు చాటున దాక్కున్నారు. మరి మనము పాపము చేస్తూ మన హృదయంలో మనము పాపమును దాచిపెట్టుకొని సమయం గడిచిపోతే సరిపోతుంది అని మనము ఒకవేళ ఆలోచించుకొంచున్నామా? మన క్రియలు చెడ్డవైనా సరే మంచివైనా సరే వాటి యొక్క ఫలములను మనము పొందు నిమిత్తము క్రీస్తు యేసు ఎదుట మనము న్యాయపీఠము ఎదుట నిలువబడవలసిన వారమై ఉంటున్నాము. మనము ప్రత్యక్షంగా అక్కడ ప్రత్యక్షము కావలసి ఉన్నది అని వాక్యము వివరిస్తుంది. కనుక మన క్రియలు ఎలాంటివి? ఆదాము వలె హవ్వ వలె మనము పాపం చేసి దాక్కుని పాప హృదయంతో మనము ఈ లోకంలో సమయం గడిచిపోతే సరిపోతుందని మనం సమయాన్ని కాలాన్ని దాటేస్తూ మనము ఈ లోకంలో జీవిస్తున్నామా అనేది ఒకసారి మనము ఆలోచించుకోవాలి.
దేవుని యొక్క చిత్తము ఏంటి అని మనము తెలుసుకొని, దేవుని యొక్క చిత్తము ఏంటి అని మనం తెలుసుకొని మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొందాలి. మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొందాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించునని వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేటువంటి ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్యంలో చేరరు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశించునని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక దేవుని చిత్తం ఏంటి అనేది మనము తెలుసుకోవాలి. దేవుని చిత్తం ఏంటి అనేది మనము తెలుసుకొని పాపములు ఒప్పుకొని మారు మనసు పొందితేనే కానీ, దేవుని చిత్త ప్రకారంగా మనము నడుచుకుంటేనే కానీ పరలోక రాజ్యంలో మనము ప్రవేశించలేము అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. మనము భయపడవలసింది దేవునికి మాత్రమే. మనము భయపడవలసింది దేవునికి మాత్రమే కానీ మనుషులకు కాదు. మనుషులకు కాదు, దేవునికి మాత్రమే మనము భయపడాలి. అదేవిధంగా మనము లెక్క అప్పచెప్పవలసింది కూడా దేవునికి మాత్రమే కానీ మనుషులకు కాదు. మనము భయపడాల్సింది దేవునికి మాత్రమే, మనుషులకు కాదు. మన యొక్క లెక్క అప్పగించాల్సింది కూడా మనము దేవునికి మాత్రమే కానీ మనుషులకు కాదు. ఎందుకు అంటే దేవుడు తీర్పు తీర్చేది దేవుడు మాత్రమే. యేసుక్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట మనము నిలవబడవలసిన వారమై ఉంటున్నాము. ప్రత్యక్షము కావలేను అని వాక్యము వివరిస్తుంది. మన క్రియలు చెడ్డవైనా మంచివైనా వాటి ఫలంలో పొందు నిమిత్తము మనము క్రీస్తు యేసు ఎదుట నిలబడవలసిన వారమై ఉంటున్నాము. కనుక ప్రభువా అని పిలిచినటువంటి ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించరు, కానీ నా తండ్రి చిత్త ప్రకారంగా జరిగించు వారు మాత్రమే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుని చిత్తం ఏంటి అనేది మనము తెలుసుకొని మారు మనసు పొంది ప్రభు చిత్తానుసారంగా ఈ లోకంలో నడుచుకోవాలి. మనము కేవలము దేవునికి మాత్రమే భయపడాలి, మనుషులకు కాదు. మన లెక్క దేవునికి మాత్రమే మనము అప్పగించాలి, మనుషులకు కాదు. తీర్పు తీర్చేది దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మత్తయి సువార్త 10వ అధ్యాయము మనము 26 అదేవిధంగా 28వ వచనం చూసినట్లయితే, కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియో బయలుపరచబడక పోదు, రహస్యమైనదేదియో తెలియబడక పోదు అని మత్తయి సువార్త 26 వచనంలో 10వ అధ్యాయం 26 వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మరుగైనది ఏది కూడా బయలుపరచబడక పోదు, రహస్యమైనది ఏదియో తెలియబడక పోదు. నువ్వు ఏది మరుగున ఉంచినా, ఏది రహస్యంగా ఉంచినా, నీ జీవితంలో ఏది నువ్వు మరుగుగా ఉంచిన, రహస్యంగా ఉంచిన అది బయలుపరచబడుతుంది, తెలియపరచబడుతుంది. ఎక్కడ అంటే మనుషుల ఎదుట కాకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట నీవు ప్రత్యక్షము కావాలేను అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. కనుక ఆ రోజు ఖచ్చితంగా అది బయటికి వస్తుంది. ఈరోజు నీకు నీ మనస్సాక్షికి దేవుడికి తెలుసు నీ స్థితి, నీ గతి, నీ పరిస్థితి అన్నీ కూడా నువ్వు ఎరిగి ఉన్న వాడవై ఉంటున్నావు. నేను కూడా ఎరిగి ఉన్నటువంటి దాననై ఉంటున్నాను. ఎందుకంటే మనము మరుగైనది ఏది కూడా బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏది కూడా తెలియబడకపోదు అని వాక్యము వివరిస్తుంది. మరుగైనది, రహస్యమైనది ఖచ్చితంగా బయలుపడుతుంది, తెలియజేయపరచబడుతుంది. కనుక వాక్యానికి భయపడి మనం ఈ లోకంలో జీవించాలి. అదేవిధంగా మరియు ఆత్మను చంపనేరక దేహంనే చంపు వారికి భయపడకుడు, కానీ ఆత్మ దేహము నుండి నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అని వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనంలో ఆత్మను చంపనేరక దేహమునే చంపువానికి భయపడుకుడి. కేవలము ఆత్మను చంపేటువంటి అధికారము దేవుడికి తప్ప మనుషులెవరికి కూడా లేదు. దేహమును మాత్రమే చంపేటువంటి వారికి మీరు భయపడకుడి అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపచేయువానికి మిక్కిలి భయపడుడి అని వాక్యము సెలవిస్తుంది. మన ఆత్మ పైన, మన శరీరము పైన పూర్తి అధికారము కలిగినటువంటి దేవుడు మాత్రమే, పూర్తి అధికారం కలిగినటువంటి దేవునికి మాత్రమే మనము మిక్కిలి భయపడవలసిన వారమై ఉంటున్నాము. మన యొక్క క్రియలు ఏ విధంగా ఉన్నాయని మనల్ని మనము తెలుసుకొని, అదేవిధంగా ప్రకటన 2వ అధ్యాయము 19 నుంచి 22 వచనాలు కూడా మనము చూసినట్లయితే, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును అని వాక్యము సెలవిస్తుంది 19వ వచనంలో. నీ క్రియలు, నీ ప్రేమ, నీ విశ్వాసము, నీ పరిచర్య, నీ సహనము దేవుడు ఎరిగి ఉన్నటువంటి వాడై ఉంటున్నాడు. నీ మొదటి క్రియల కన్నా కూడా నీ యొక్క కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును అంటున్నాడు దేవుడు. నీకున్నటువంటి భక్తిలో, విశ్వాసంలో, క్రియలో, అదేవిధంగా పరిచర్యలో, సహవాసంలో నీవు మొదటి కంటే మరీ ఎక్కువగా కూడా అభివృద్ధి చెంది ఉన్నావని దేవుడే ఇక్కడ స్వయంగా మాట్లాడుతున్నాడు. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువగా మెరుగుదును అని, ఎక్కువైనవని ఎరుగుదును అని సెలవిస్తున్నాడు దేవుడు. కనుక మన యొక్క క్రియలు, అదేవిధంగా మన విశ్వాసము, మన ప్రేమ, మన పరిచర్య, మన సహవాసము దినదినము అభివృద్ధి చెందుతూ ఉండొచ్చు. కానీ కింద వచనంలో దేవుడు చెప్తున్నాడు 20వ వచనంలోనూ, ఆయనను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలు అను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములను బలి ఇచ్చుట వాటిని తినుటకును అది నా దాసులకు బోధించు వారిని మోసపరుచుచున్నది అంటున్నాడు. నీ క్రియలు, నీ విశ్వాసము, అదేవిధంగా నీ ప్రేమ, నీ పరిచర్య, నీ సహవాసము దినదినము అభివృద్ధి చెందవచ్చు, మొదటి కంటే ఇంకా కూడా మెరుగై ఉండొచ్చు. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నీ మీద నేను ఒక తప్పు మోపవలసి ఉన్నది. ఎందుకంటే తాను ఏ ప్రవక్తిననే చెప్పుకుంటున్నటువంటి యెజెబెలు స్త్రీ నీవు ఉండనిచ్చుచున్నావు అంటున్నావు. జారత్వము చేయుటకు, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకు అది నా దాసులకు బోధించుచు మోసపరుచుచున్నది అంటుంది. జారత్వము నీలో ఉందా? మోసపరిచేటువంటి గుణము నీలో ఉందా అనేది నిన్ను నీవు సరిచూసుకోవాలి, సరిదిద్దుకోవాలి. నీ క్రియలు, నీ విశ్వాసము, నీ ప్రేమ ఎంత మెరుగవుచున్నప్పటికీ కూడా నీలో ఇంకనూ జారత్వపు క్రియలు ఉన్నట్లయితే, నీలో ఇంకనూ జారత్వపు క్రియలు ఉన్నట్లయితే నిన్ను నీవు సరి చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా కూడా ఉంది. అదేవిధంగా మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితను, కానీ అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు అంటున్నాడు దేవుడు. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితను, కానీ అది మారు మనసు జారత్వంలో విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదని వాక్యము వివరిస్తుంది. ఏ విధంగా ఉన్నావు? ఎలాంటి ముసుగులో నీవు ఉన్నావు? నీవు విశ్వాసమని చెప్తూ నీలో జారత్వము దాగి ఉందా? నీవు విశ్వాసమని తెలియజేస్తూ విగ్రహారాధన అనేది నీలో ఉందా? నీవు విశ్వాసివని ఉండి నీలో ఈర్ష్య, అసూయ, పగ, ద్వేషం లాంటివి ఏమైనా ఉన్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. నీ క్రియలు, నీ ప్రేమ, నీ విశ్వాసము, నీ పరిచర్య, నీ సహవాసనము దినదినము అభివృద్ధి చెందవచ్చు. కానీ నీలో దాగి ఉన్నటువంటి ఈ జారత్వం అనేటువంటి ముసుగును మనము తీసివేయవలసిన వారమై ఉంటున్నాము. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి వాడు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించడంటున్నాడు. తండ్రి చిత్త ప్రకారం ఎవడైతే చేస్తారో వారు ప్రభు రాజ్యంలో ప్రవేశిస్తారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మనము మనుషులకు భయపడనవసరం లేదు, మనుషులకు లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. దేవునికి మాత్రమే మనము భయపడాలి, దేవునికి మాత్రమే మనము లెక్క చెప్పాలి. తీర్పు తీర్చేవాడు దేవుడై ఉంటున్నాడు. నీ క్రియలు మంచివైనా చెడ్డవైనా నీవు క్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షంగా నిలబడవలసి వారివై ఉన్నావు. నీవు నేను ఇక ప్రభు ఎదుట నిలబడాలి. అప్పుడు మనం ముసుగు వేసుకొని ఆదాము అవ్వలే చెట్టు చాటున మనము దాచుకోలేము. మన హృదయంలో పాపాన్ని దాచిపెట్టుకొని ప్రభు సన్నిధానంలో నటించలేము. విశ్వాసం ఉండొచ్చు, క్రియ ఉండొచ్చు, పరిచర్య ఉండొచ్చు, సహవాసం ఉండొచ్చు, కానీ దేవుడు నీలో ఒక తప్పు మోపవలసి ఉంది అంటున్నాడు. నీలో ఉన్న జారత్వాన్ని నువ్వు విడిచిపెట్టాలి. ఒకవేళ సమయం ఇచ్చినా కూడా నీ జారత్వాన్ని నువ్వు విడిచిపెట్టనల్లనైతే, విడిచిపెట్టకుంటే దేవుడు కింది వాక్యంలో సెలవిస్తున్నాడు, ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందుతేనే గాని వారికి బహుశ్రమల పాలు చేతును అంటున్నాడు. వారిని బహుశ్రమల పాలు చేస్తాను, నిన్ను మంచము పట్టించి బహుశ్రమల పాలు చేస్తాను అంటున్నాడు దేవుడు. దేవుడే ఉగ్రుడై మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే నీకు సమయం ఇస్తున్నాడు దేవుడు, సమయం ఇస్తున్నాడు. నీకు విశ్వాసం ఉండొచ్చు, క్రియ ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, పరిచర్య ఉండొచ్చు, సహవాసం ఉండొచ్చు. మొదటి కంటే కూడా నువ్వు కడపటిగా ఎదుగుచున్నావేమో, దినదినము నువ్వు అభివృద్ధి చెందుతున్నావేమో, కానీ నీలో ఒక తప్పు ఉందని చెప్తున్నాడు దేవుడు. జారత్వము ఉంది అంటున్నాడు, విగ్రహారాధన ఉందంటున్నాడు. మారు మనసు పొందడానికి సమయం ఇచ్చాను కానీ మారు మనసు పొందలేకపోతున్నారు అంటున్నాడు. నీవు చేస్తున్నటువంటి క్రియలు ఏ విధంగా ఉన్నవి? మంచిగా ఉన్నవా, చెడ్డగా ఉన్నవా? అవి మంచివైనను చెడువైనను దేవుని ఎదుట మనము మన యొక్క ప్రతిఫలములు పొందుకొనుటకు యేసుక్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట మనము నిలవబడిన వారమై ఉంటున్నాము. మనము లెక్క అప్పచెప్పవలసింది కేవలము దేవుడికి మాత్రమే. మనము భయపడవలసింది కేవలము దేవుడికి మాత్రమే. కేవలము ఇక్కడ ఆత్మను చంపనేరక దేహమును చంపేటువంటి మనుషులకు మనము భయపడక, ఆత్మను దేహమును రెండూ కూడా నరకంలో నశింపజేసేటువంటి దేవుడికి మిక్కిలి భయపడి మనము ఈ లోకంలో ఆ యొక్క ముసుగు ఒకవేళ మనము వేసుకొని ఉన్నామేమో, మన ముసుగు తీసివేస్తే మనము ఏ విధంగా ఉన్నామనేది నీ హృదయ స్థితి నీకు తెలుసు. దేవుడు చెప్తున్నాడు ఏమని అంటే, ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతివాడు పరలోకం రాజ్యంలో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారము. తండ్రి చిత్తము ఏంటి? తండ్రి చిత్తము, దేవుని చిత్తము ఏంటి అంటే ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తము. అదేవిధంగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుట దేవుని చిత్తము. పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ పూర్ణ వివేకంతోనూ పూర్ణ మనసుతోనూ దేవుణ్ణి సేవించుట దేవుని చిత్తము. ఇవి నీలో ఉన్నవా? ఇవి నీలో ఉన్నవా లేవా అనేది చూసుకో. నీ క్రియ, నీ విశ్వాసము, అదేవిధంగా నీ పరిచర్య, నీ సహవాసము దినదినము అభివృద్ధి చెందుచున్నప్పటికీ కూడా నీలో ఈ ఈర్ష, అసూయ, పగ, ద్వేషాలు అనేటువంటి కానీ లేదా ఈ లోకానుసారమైనటువంటి ఏదైనా సరే ఆ జారత్వము నీలో ఉన్నట్లయితే నిన్ను నీవు చూసుకొని సరిచేసుకొని సరిదిద్దుకొని ప్రభు సన్నిధానంలో మనము ముసుగు తీసివేయాలి. ఎందుకంటే తీర్పు తీర్చేటువంటి వారు దేవుడై ఉంటున్నాడు. తీర్పు తీర్చేది దేవుడై ఉంటున్నాడు. దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట మనము నిలబడాలి. మన హృదయ స్థితి పరిస్థితిని మనము పరీక్షించుకోవాలి. నువ్వు మారు మనసు పొందకపోతే, నీ పాపములు ఒప్పుకొని నువ్వు మారు మనసుకు పొందకపోతే నిన్ను మంచము పట్టించి బహుశ్రమల పాలు చేస్తానంటాడు దేవుడు. కనుక జాగ్రత్తగా ఉండాలి. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ప్రభు చిత్తాన్ని చేయాలి. దేవునికి మాత్రమే మిక్కిలి భయపడి జీవించాలి. మనలో ఉన్నటువంటి జారత్వాన్ని వదిలిపెడదాము. ప్రభు సన్నిధానంలో నిష్కపటమైనటువంటి మనస్సును కలిగి, నిర్మలమైన మనస్సాక్షి కలిగి దేవుణ్ణి మాత్రమే భయపడుచు ప్రేమిస్తూ ఈ లోకంలో జీవిద్దాము. మారు మనసు పొందుదాము. పాపములను ఒప్పుకొని ఆదాము అవ్వవలే చెట్టు చాటున దాచుకొనకుండా, నీ హృదయంలో పాపాన్ని దాచిపెట్టుకోకుండా దేవుని ఎదుట ఒప్పుకొని మారు మనసు పొందుదాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.